హాయ్ అండి, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో గుజరాతీ వాళ్ళు ఎక్కువగా చేసుకునే దహీ పకోడీ రెసిపీని అయితే చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది రెసిపీ అయితే. రైస్లోకి, రోటీస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ మధ్యన పెళ్ళిళ్ళలో ఎక్కువగా ఈ దహీ పకోడీ రెసిపీని సర్వ్ చేస్తున్నారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలాగ ఏంటా అనుకుంటూ ఉంటాం. చాలా సింపుల్గా, క్విక్గా ఈ రెసిపీని తయారు చేసేసుకోవచ్చు.
ముందుగా ఒక గిన్నె తీసుకుని ఇందులోకి అర లీటర్ పెరుగు తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక పావు కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. మనం తీసుకునే పెరుగు క్వాంటిటీని బట్టి శనగపిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను అర లీటర్ పెరుగు తీసుకున్నాను కాబట్టి ఇలా కొంచెం ఎక్కువగానే శనగపిండి పట్టింది. మీరు కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే పెరుగు అలాగే శనగపిండిని కూడా తగ్గించుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే అర టీ స్పూన్ కారం వేసుకుందాం. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సన్నగా తురుముకున్న అల్లం ముక్కలను వేసుకుందాం. మనం తీసుకున్న పెరుగులో ఎలాంటి గడ్డలు లేకుండా ఇలా కవ్వం తీసుకుని చిలికితే మనకి పెరుగంతా మజ్జిగలా అయిపోతుంది. మనం ఇందులో వేసుకున్న శనగపిండి అలాగే పెరుగు గడ్డలు లేకుండా అంతా కలిసినట్టుగా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. కావాలనుకుంటే ఇందులో ఇంకాస్త వాటర్ వేసుకోవచ్చు. అలా అని మరీ పలుచగా కూడా చేసుకోకూడదండి. మనం ఈ మజ్జిగ చారుని కాసుకునేటప్పుడు కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. పెరుగుని ఇలా బాగా చిలికితే మనకి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎలాంటి గడ్డలు లేకుండా ఇలా మనకి చక్కగా మజ్జిగలా అయిపోవాలి. ఇది కొంచెం చిక్కగా ఉందండి, కొంచెం వాటర్ వేసాను. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ ధనియాలు జీలకర్ర కలిపి పొడి చేసిన పొడి అండి, అర టేబుల్ స్పూన్ వరకు వేసుకుందాం. ఇలా రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగను స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. ఇందులో కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేస్తున్నానండి. ఇలా మీ కారాన్ని తగ్గట్టుగా ఇందులో పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మజ్జిగ చారుని మరిగించుకోవాలి. ఈలోగా మనం పకోడీలను కూడా ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ మజ్జిగ చారులో వేసుకోవడానికి గిన్నె తీసుకుని ఇందులోకి 2 కప్పుల శనగపిండిని వేసుకుందాం. మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే వీటిని పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు ఉల్లిపాయల్ని. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సన్నగా తురుముకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు పొడి, కొద్దిగా కారం వేసుకుందాం. ఇందులో మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే కారం సరిపోతుంది. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. మజ్జిగ పులుసులో మనం కొంచెం ఉప్పు వేసాం కాబట్టి ఈ పకోడీలకి సరిపడా మాత్రమే ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా కరివేపాకుని ఇలా తుంచుకుని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే సన్నగా తురుముకున్న కొత్తిమీర తురుమును కూడా ఇందులో వేసుకుందాం.
శనగపిండితో చేసిన వంటకాల వల్ల కొంతమందికి గ్యాస్ ఫామ్ అవుతుంది. అలా ఫామ్ అవ్వకుండా ఉండాలంటే ఇందులో కొంచెం వాము వేసుకోవాలి. అలాగే ఇలా వాము వేసుకోవడం వల్ల మనం చేసుకునే పకోడీలకి మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మనం పకోడీ వేసుకుంటాం కదా, అలా కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు వంట సోడా వేసుకుందాం. ఇలా వంట సోడా వేసుకుంటే మన పకోడీలు సాఫ్ట్గా వస్తాయి, మజ్జిగను బాగా పీల్చుకుంటాయండి. ఇలా సాఫ్ట్గా వచ్చిన పకోడీలు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పకోడీలను వేసేసుకుందాం. ఇలా వేయించుకున్న ఈ పకోడీలు ఉట్టి పకోడీలు తిన్నా సరే చాలా బాగుంటాయండి. ఇలా మంచి కలర్ వచ్చేసాయి కదా, ఇవైతే మనకి చక్కగా వేగిపోయాయి. వీటిని తీసేసుకుని ఇలాగే మిగతా పిండిని కూడా వేసేసుకుందాం.
ఇలా రెడీ చేసి పెట్టుకున్న పకోడీలను ఇక్కడ మజ్జిగ పులుసు కూడా మనకి చక్కగా మరుగుతుంది కదా, ఇలా మరుగుతున్నప్పుడే ఈ పకోడీలను వేసేసుకోవాలి. మజ్జిగ పులుసు కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉండాలి, మరీ పలుచగా ఉండకూడదు, అలా అని మరీ తిక్కుగా కూడా ఉండకూడదండి. ఎలా ఉంటే సరిపోతుంది. మీకు కొంచెం తిక్కుగా అనిపిస్తే కొన్ని నీళ్లు వేసుకుని కలుపుకోవచ్చు. ఇందులో పకోడీలను వేసేసుకుంటే మన పకోడీలు చాలా మట్టుకి మజ్జిగ పులుసుని పీల్చేసుకుంటాయి. ఇలా మొత్తం వేయించుకున్న పకోడీలన్నింటినీ వేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎక్కువసేపు ఉడికించుకోక్కర్లేదు. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు వదిలేసామంటే పకోడీలు మనకి మజ్జిగ పులుసుని బాగా పీల్చుకుని సాఫ్ట్గా అయిపోతాయి.
నెక్స్ట్ ఇప్పుడు మజ్జిగ పులుసుకి తాలింపుని వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మెంతులు ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిరపకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకుని వేయించుకోవాలి. కావాలనుకుంటే ఇక్కడ మీరు కొంచెం ఇంగువను కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఇలా పోపు అంతా చక్కగా వేగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇందులోకి పావు స్పూన్ పసుపుడిని, కొద్దిగా కారం వేసుకుని ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల దహి పకోడీకి మంచి కలర్ వస్తుంది. ఇలా వేయించుకున్న తాలింపుని మన దహి పకోడీలో వేసేసుకుని కలిపేసుకుంటే మనకి దహి పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటాయి ఇవైతే. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గుజరాతీ వాళ్ళు ఎక్కువగా చేసుకునే ఈ దహి పకోడీ వేడి అన్నంలో చాలా బాగుంటుంది, చపాతీస్లో కూడా బాగుంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మనం వేసుకున్న పకోడీలు ఇక్కడ దహిని బాగా పీల్చుకుని చాలా సాఫ్ట్గా అయ్యాయి. చాలా టేస్టీగా ఉంది రెసిపీ అయితే. Thank you for watching friends. Bye bye.